నమస్తే వెల్కమ్ టు గైడెడ్ మెడిటేషన్ ఇప్పుడు మీరు ఒక ప్రశాంతమైన ప్రదేశంలో మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మీరు ఏకాగ్రతగా ఉండగలిగే ఒక ప్రదేశం చూసి మీరు సౌకర్యవంతంగా కూర్చోండి ఇప్పుడు మీ ధ్యాసని శ్వాస మీదకి తీసుకురండి ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి నెమ్మదిగా శ్వాస వదలండి మరి ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి నెమ్మదిగా శ్వాస వదలండి ఇప్పుడు నేను ఫోర్ కౌంట్ చేసే వరకు మీరు శ్వాస తీసుకుంటూ ఉండండి అలాగే శ్వాస వదిలేటప్పుడు సిక్స్ కౌంట్ చేసుకోండి ఇప్పుడు శ్వాస తీసుకోండి టూ త్రీ ఫోర్ శ్వాస వదలండి టూ త్రీ Four, five, six. in two, three, four. out two, three, four, five, six. in two, three, four. out two, three, four, five, six. in two, three, four. out 2 3 Four, five, six. In... two, three, four. Out... two, three, four, five, six. In... two, three, four. Out... 2... Three, four, five, six. In... two, three, four. Out... 2... Three, four, five, six, in two, three, four, out two, three, four, five, six, continue, continue your own pace. కీప్ గోయింగ్ మీరు ఫోర్ లెక్క పెట్టే వరకు శ్వాస తీసుకోండి అలాగే సిక్స్ లెక్క పెట్టే వరకు శ్వాస వదలండి మీరు ఎటువంటి ప్రెషర్ తీసుకోకండి మీరు ఎంత చేయగలిగితే అంతే చేసుకోండి ఇప్పుడు నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి ఈ మెడిటేషన్ వలన మీకు ఒత్తిడిలు పోయి మీకు ప్రశాంతత చేకూరుతుంది అలాగే మీ కోపం ఉద్రేకతలు తగ్గి మీలో ప్రశాంతత చేకూరుతుంది